air free amma yeah అమ్మాయి ఫాలో అవ్వు ఫాలో అవ్వడం సరే అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలో తెలియట్లేదు ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలా భయ్యా బాబు అక్కడ చూడు సాయిత్రే బండిలో గాలిపోయిందా నీకెలా తెలుసు నువ్వు నడిచేస్తా డౌట్ వచ్చింది నేను రాసి చేస్తా అక్కర్లేదు నేను ఆటోలో వెళ్తాను బాబోయ్ ఎవడో నడితే ఆటో ఎక్కువ సొంత బాబు నేను నడితే బండి ఎక్కువ ఎక్కను మరి అంత డైరెక్ట్ గా చెప్పేస్తావేంటి ఒకసారి ఎక్కొచ్చు కదా ఎక్కే నువ్వు ఆ దేవునికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు ఆడెవడో అమ్మాయిని నడిపిస్తున్నాడు నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు బ్యూటిఫుల్ గా ఇంట్రడక్షన్ ఎన్నబయ బాబు ఎల్లు పీకాడి నేను డ్రైవ్ చేస్తే నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి నేను వెనకాల నుంచి పట్టుకుంటానేవాదా అరే వదిలేది పక్క పక్కలే అమ్మాయి రోడ్డు మీద అలర్ చేస్తావా అమ్మాయి

తెలీదంటే నమ్మెత్తరం నాకు బురలేదు అనుకుంటున్నావా ఉందని నువ్వు అనుకుంటున్నావాబోయ్ నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్య ఉందా లేదా అవును ఉంది అతను మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం చాలా అయ్యో బాబోయ్ చూసావు మా ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో ఇందాక దాకా తెలియదండి ఇప్పుడేమో లవర్ అంటుంది అయితే కూడా నేను కదా ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా నిజమే ఆహా ఎంత మంచి వార్త చెప్పావమ్మా ఏమండి నోరు తీపి చేసుకోండి అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రోడ్డు పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీ ఉండరా సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అన్నమాట అంటే నేను కరెక్ట్ కాదా అవ్వ పేరే ముసలమ్మ చూడమ్మా అతను సార్ ఇంటికి తీసురా నేను మాట్లాడతాను తీసురా నేను కూడా మాట్లాడతాను సరే మా బావా ఈ సారీ ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది అదే ఈ రోజు అయితే తెలుద్దు నువ్వు కూర్చో పర్వాలేదండి ఎంత వినేవో చూసావా పర్వాలేదు కూర్చోబాబు కూర్చో వెళ్ళి అబ్బాయికి ఏదైనా పట్ట చూడు బాబు అమ్మాయి నేను ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు చెప్పడానికి నాకు తెలుస్తేగా ఏంటమ్మా ఏం లేదా నేను చెప్పడం ఎందుకు ఆయన చెప్తారని అంటే ఎవడ్డప్పుడు కొట్టిద్దామనా ఉండు నువ్వు ఉండు నువ్వు చెప్పబాబు చెప్పడానికి ఏముందండి ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాను చిన్నప్పుడు అమ్మ నాన్న పోయారు నానమ్మ తాతల దగ్గర పెరుగుతున్నాను తీసుకో బాబు తీసుకో అవును బాబు మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నేళ్ళు ప్రేమించుకుంటున్నారు ఐదేళ్ళ నుంచి అంటే నేను మూడేళ్ళుగా ప్రేమిస్తున్నానండి తను ఒప్పించడం కోసం వెంట పడాను అంటే అది నా అకౌంట్ లోకి వస్తుంది కానీ తన అకౌంట్ లో కాదు కదండి ఏంటాడు వన్ ఇయర్ ఎంటపడితే లవ్ చేస్తావా నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను గంట పద్నాలుగు ఏళ్ళు సీనియర్ జూనియర్ అసలు ఏం తక్కువ కలర్ ఎక్కువ ఎక్కువ అసలు నాకు ఏం తక్కువ బుర్ర తక్కువ ఆ ఇప్పుడు ఎందుకురా ఎక్కువ గోల నీకు గోలనే ఉంటది మాయా నాకు కడుపు మండిపోతుంది ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్నాన్నా కడుపు చల్లబడుతుంది తీస్కో అమ్మా తీస్కో బాబు ఇవి ఉన్నాయి కదండి అవి తిన్న తర్వాత ఇది తీను పర్లేదులే పార్లేද లే ఏంటండి మీ మాత్రం గ్యాప్ లేకుండా ఐటమ్ తెచ్చేస్తుంది అది మరియద రావుల వంశంలో పుట్టింది బాబు ఓహో వచ్చిన వాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది తినకపోతే ఫీల్ అవుతుంది బాగా సెన్సిటివ్ అవును మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు నాకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారండి వాళ్ళ పెళ్ళిని చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను అంటే మీ చెల్లి పెళ్లిపోతే నువ్వు సావి జీవితంలో పెళ్లి చేసుకోవా ఏంటా మాట్లాడు తప్ప ఉన్న అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి నువ్వేం మాట్లాడక్కర్లేదు మూసుకొని కూర్చో అంటే కాబోయే రాగానే మేన లో నేనన్నీ వాకౌట్ చేస్తున్నా నన్ను ఎవరు ఆపకండి వరే పండు ఇది కూడా తిని వెళ్ళరా ఇలాగే దారిలో నమస్కారం సార్ ఆ రా అల్లుడు రా నీ గురించే మాట్లాడుకుంటున్నావు నిండు నూరేళ్లు బ్రతుకుతావు అంటే అట్టడాకి వచ్చిన హాస్పిటల్ లో చూపించక్కర్లేదంటావు బుద్ధి జ్ఞానం లేకుండా ఏంటో ఆ గోపి పరాంకు సోని నా బావమరిది అంకుశం రాజశేఖర్ అంత పవర్ఫుల్ నేను ఎదురు కళ్ళు మూసుకోవాల్సింది పోలీస్ స్టేషన్ లో సీఏగా పనిచేస్తున్నా నమస్కారం అండి నమస్తే నమస్తే నీ గురించి అంత మా బావ చెప్పాడయ్యా చిన్నప్పటి నుంచి సావిత్రి అంటే నాకు చాలా ఇష్టం సావిత్రి లైక్ చేసిందంటే నువ్వు పక్క జట్ల మీద పోయి ఉంటావు భారతీయుడేం కాదా గోపి ప్రేమించుకోవడం తప్పు కాదు ఆ ప్రేమ నిజమైంది అయితే పెద్దలుగా మేము ఆశీర్వదిస్తాం లేదు అంటే ఇంత ఇంతకుముందు ఆల్రెడీ నలుగురు చేశాడు ప్రేమ పేరుతో మోసం చేశారని కదా బాబాయ్ అవన్నీ ఇప్పుడు ఎందుకు లేరా గోపి అలాంటి వాడు కాదు మాయా అవునమ్మా చూస్తుంటే జెంటిల్మెన్ లాగే కనిపిస్తున్నాడు గోపి సావిత్రిని పెళ్ళయ్య కూడా ప్రేమగానే చూసుకుంటావు కదా తప్పకుండా సావిత్రి అయినా ఆశ శ్వాస ధ్యాస దోషం కాదా కొంచెం ఎక్కువైంది ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత ఎక్కువ చెప్పినా అది చాలా తక్కువ అవుతుంది పండు బానే ఉందా అబ్బో సిగ్గనుగుంట ఏంటి స్పర్శ మీరు నా లవ్ యాక్సెప్ట్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి అక్కడ రిజెక్ట్ చేశారు కాబట్టి ఇక్కడ యాక్సెప్ట్ చేసాం యు ఆర్ సో బ్యూటిఫుల్ ఏదైనా మాట్లాడండి మీ దగ్గర క్రెడిట్ కార్డ్ లేదు కదా ఉంది అయితే మనం వెళ్ళేటప్పుడు షాపింగ్ చేసుకుని ఇంటికి వెళ్దామే ఎవరిని చూస్తున్నాడు అంటే నువ్వు కాదు ఏమో ఆ రోజు లాజ్ లో టచ్ చేయలేదు కదా డౌట్ వచ్చింది ఇంతకీ వాడి వంక ఎందుకు చూస్తున్నావు అయన్ని నీ చెప్పాలా వెళ్ళిపోయి చూసుకో ఏదో పాత కస్టమర్ కదా హెల్ప్ చేద్దామని హెల్ప్ చేస్తావా

ఇప్పుడు ఎవరిని అడుగుతున్నావా పండితని చెప్పింది నిజమేనా అయ్యబాబోయ్ అదంతా పొతం అసలు ఎవరు నా తెలియదha కావాలంట కరఎవ్వన్నేన అడుగు చేస్తారు ఆపదవ చచ్చా నువ్వు మనిషి నలిపోయిన మనసు తెలుప అనుకున్నాను నువ్వు అంతలాంటి వడన ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు నన్ను నన్నునో అన్నాడు రేపు నిన్ను అంటాడు చ నువ్వు అర్థమని అనుకోలేదు ఆమోషీలాదు నువ్వు ఎత్త కస్టమర్ చెచ్చను చటపంద జరుగుట వచ్చింది హై కోబై ఇదేంటి ఓహో కాబోయే బาระబతంద్ర కలిసి గుడుకొచ్చారనమాట నీ ఇక్కడే ఉంది నువ్వు ఆటో లేట్ అయ్యేసరికి దర్శనానికి వెళ్ళింది అదిగో అచ్చి బాబోయ్ ఇదేంటి ఇడు సావిత్రిని ప్రేమిస్తున్నాడు కదా మరి లవర్ అని చెప్పి ఆ అమ్మాయిని ఏంటి అంటే ఎన్నాళ్ళు ఇద్దరు లవర్స్ కాడిందంతా నాటకం అనమాట నువ్వు ఇక్కడే ఉండు వెళ్ళి తీసుకొస్తా నేను ఎలా వస్తా నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు అదంతా పెద్ద నాటకం అవునా మీదొట్టు ఆ గోపి ఎవరిని ప్రేమిస్తాడు అనుకుంటున్నావు ఎవరిని అదిగో దాన్ని ఎందుకు ఆ అమ్మాయి గోపికి ప్రియురాలు కాదురా చెల్లెలు చెల్లెలా అన్నా చెల్లికి అక్రమ సంబంధం వంటగట్టినందుకు ప్రతి గుడి చుట్టూ పదకొండో సార్లు ప్రదక్షిణలు చేయిపోతే అక్కడ నిలబడి ఉంది ఆ అమ్మాయిని నేను ప్రేమించేది రాబావునా సావిత్రి పరిచయం చేస్తాను వద్దులే అదే నాకు కావాలి ఏంటి తను ఫీల్ అవుతుందేమనని ఫీల్ అవుతావని నాకేంటి బాబోయ్ ఈడేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిలు ఎవరని చెప్పాడు ఈ అమ్మాయి దగ్గర సావిత్రివరని చెప్తున్నాడు ఈ అమ్మాయి అని చెప్తున్నాడు బాబాయ్ నాకు అంత కన్ఫ్యూజన్ ఉంది బాబాయ్ ఏంట్రాసి ఆలోచిస్తున్నావు బాబాయ్ అసలు విషయం ఏంటంటే గుర్తుందా ప్రదక్షిణలు తిరుగుతుంటే ఇంకా గోపి గారి మ్యాటర్ ఏం తెలుతుందా స్వామి గోపి చెప్పిందంతా అబద్ధమని తను జోక్ చేస్తున్నాడని తను నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పేలా చేయి స్వామి నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతాను అచ్చి బాబోయ్ ఈ అమ్మాయి కూడా లవర్ కాదు కదా ఓకే గోపి నేను వెళ్ళొస్తాను అలాగే హాయ్ గోపి ఆ అమ్మాయి ఎవరు సావిత్రికి చెల్లెలు అదే నా లవర్కి చెల్లెలు మరదలు అవర్స్ అవుతుంది అచ్చి బాబోయ్ ఈ అమ్మాయి కూడా గోపికెళ్ళెవరనా కనీసం ఈ అమ్మాయి విషయంలో మన బాబాయ్ దగ్గర నగ్గాల ఎంతసేపు ఎందు ప్రదక్షిణ అయిపోయా పెదక్షిణ సంగతి తర్వాత ఆ గోపిగాడి పేరుకు తగ్గట్టే కిస్టులా చల్లరకపోతాడు తెలుసా ఏం చేశాడు ఇదిగో ఆ కనిపించే కూడా నువ్వు ప్రేమిస్తున్నావా గోపిగాడు కింద గోపి రా కిందంటానండి చేస్తాను అక్కర్లేదు చూడాలని వచ్చాను చూశాను వస్తాను ఏంటి అలా చూస్తున్నాం అతను నన్ను కొట్టం కాదు నీకు దమ్ముంటే నీ పెద్ద గోపిగాడి మీద చూపించు ఈ ఎందుకు కొట్టు ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే ఈ గోపి చెల్లెడ్ పర్సెంట్ అన్నా చెల్లెల బంధ అన్నపార్థం చేసుకున్నందుకు నవగ్రహాల దగ్గర వంద గుంజీళ్ళు వంద గుంజల చెప్పింది చెయ్య పన్నెండు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై రెండు హాయ్ నువ్వా ఆ రోజు పార్క్ లో నా హౌజర్ కొట్టావు కదా చెప్తాను నీ పని మా బాబాయ్ ఇక్కడ ఉన్నాడు తెలుసా ఏంటి ఆ రోజు నా చెప్పినందుకు కోపం వచ్చిందా రాదా మరి జేబులు రెండు వేలుంటే చెప్పు నీ కోపం నేను పోగొడతాను రెండు వేల దేనికి గుళ్ళో చెప్తే బాగుంటుంది బయటికి నా చెప్తాను గుళ్ళో చెప్తే బాగోదా రెండు వేల అజ్జి బాబోయ్ పెద్ద కేసు ఏంట్రా కేసు అంటున్నావు బాబాయ్ అవి వెళ్తుంది చూడు అది పెద్ద కేసులే ఎక్స్ప్రెస్ మారుతున్నాడు మళ్ళీ కొడతావా అలా కరెక్ట్ గా గెస్ట్ చేసావు మళ్ళీ ఎందుకు ఆ అమ్మాయి కూడా గోపి చెల్లెలే టోటల్ గా ఈ గుళ్ళు అందరూ గోపిగా చెల్లెలేనా సావిటు సావిత్రి ఏ ఉండ నువ్వెంతో నచ్చావే ఎంపీ త్రీ ఏంట్రా పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కళ ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సల్లే ఈ మేపేంటి గుళ్ళో జరిగిందంతా గీసేను ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పాను నీకు అర్థం కావట్లేదు గోపిగడ ఆ ముగ్గురుతోనే లోపరమేంటి ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పప్పు వాడు ముగ్గురు వాడు అని నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు ఎవరిదే ఆ ఏచావులే నేనే ఎడుతుంది కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది ఎడుతుంది చూసి మీరు ఎడుతారు మీరు ఎడుతుంది చూసి నేను నవ్వుతాను అమ్మా ఎందుకు కొట్టా నేను నవ్వుతాను కాదు మీరు ఏడుస్తాం అన్నావని నా మాట నాకు పోతే రేపు జరిగేది ఓ పోలీస్ బుర్ర వేసుకుని తెగ బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు ముందా గోపి గారికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్ళి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదాం పేల్చా తర్వాత ఇక్కడ తేలుద్దావా అంతేనట్టావా మరి అంతే కదా అయితే పద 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 ఏమన్నా ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వున్నాగా చాలే అవును నువ్వు సావిత్రి బావు కదూ మీకెళ్ళి తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు బాబాయ్ అదేంటి నాకంటే కూక్ ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం నాకు ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలో మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఎవరండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయమా మరించో పెట్టి మాట్లాడుతున్నారే నేను వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పడానికి ఏముందండి అయితే మానే ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి ఏం లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాకు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయొచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్లి వరకు తను చేసుకోనట్టున్నాడు చెల్లెళ్ళు ఎవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవడు అయితే నేను కరెక్ట్ అంటాడేమిటి ఏమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు నాకు తెలియకుండా చెల్లెళ్ళు ఏమిటండి వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి హాపీ తీసుకొస్తాం మీరు కూర్చోని మనకు హాపీ మనం నీడు కవర్ చేస్తే సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పిల్ల విషయం మాట్లాడని తొలికారు అవును మీ బామ్మ ఏంటయ్యా నీకు చెల్లెలు లేరంటున్నారు అది పక్కకిలు మాట్లాడుతున్నారు సార్ అది చెప్పండి యా మీరు పదండి నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లుళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలు చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళాం కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండు అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి నుంచి పంపించేసింది రోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్ లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆపట్టం కాదు అనాథలైపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ డైలీ సీరియల్ కింద మినిమం ఎపిసోడ్లో అవుద్ది జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిందంటే తప్పేమ చెప్పండి చేయగారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా చెట్లు బాబు ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్ళి నీ చెల్లెళ్ళ పెళ్లి తర్వాతే పెట్టుకున్నాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓదారాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకటం వల్ల నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తాం అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే నమస్కారం అండి బాగున్నారా మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అవి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెలన్నందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లులు కాదంటే మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు ఎందుకే మీకు గోపీ అవుతాడండి నేను గోపి ఎవరిని కానీ తన భావనని ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా ఓకే పోదండి ఆ గోబీగాడు ఇప్పుడు కుడితులో పట్టి ఎలకలాంటాడు ఎటూ తప్పించుకోలేడు ఇంకా మిత్రుటేలండి మిత్రుట్టేలండి ఆ నువ్వు ఇటు వెళ్ళు యా వచ్చిండ్రు అట్లు ఇచ్చారా అయితే నువ్వే చెప్పేటో ఇడుబోలా దాన్ని కొట్టాడు తప్పద్దు కదా రాయ్ ఇటుకొచ్చేటనుకుంటుంటే ఇక్కడ ఇంకో సెటప్ తెప్పిచ్చిరా చేసుకోబోయే అమ్మాయిని రే పెట్ట సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులే అంటాం సారీ ఇక్కడ వెతక్కుండా చేస్తున్నావురా చేస్తున్నవరా అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాడు ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా ఆడు ఆయన కన్న ఇలాంటి వాడు వెతు నా ఒడ్డీని రేపు చేయాలని ట్రై చేస్తారా నీ అబ్బా దొరికింది అయితే రై

उस टू किस टू थाउजेंड टू कॉस्ट या टेन परसेंट डिस्काउंट क्रेडिट कार्ड एक्सेप्ट ओनली कैश यस नमस्कार ఈ గోపిగడ్డి టైప్ అనుకుంటా ఎక్కడున్నాడో తెలియట్లేదు దీనిపైన తిరుగుతున్నామేంటి